మెగాస్టార్ చిరంజీవి ప్రస్తుతం మన శంకర వరప్రసాద్ గారు సినిమాతో బిజీగా ఉన్న విషయం తెలిసిందే. ఇప్పటికే విశ్వంభర సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని రిలీజ్కు సిద్ధమైంది. ఈ రెండు సినిమాలు కాకుండా చిరు నటిస్తున్న మరో చిత్రం Mega 158. డైరెక్టర్ బాబీ కొల్లి దర్శకత్వం వహిస్తున్నాడు. ఇప్పటికే వీరి కాంబోలో వచ్చిన వాల్తేరు వీరయ్య మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు వీరి కాంబో రీపీట్ అవుతుంది అనేసరికి Mega 158 పై అభిమానులు భారీ అంచనాలను పెట్టుకున్నారు. ఇక Mega 158 ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయని వార్తలు వినిపిస్తున్నాయి. నవంబర్లో ఈ సినిమా పూజా కార్యక్రమాలతో మొదలు కానుంది. అందుతున్న సమాచారం ప్రకారం ఈ చిత్రంలో చిరు సరసన మాళవిక మోహనన్ నటిస్తుందని తెలుస్తోంది. The Raja Saab సినిమాతో ఈ చిన్నది టాలీవుడ్ ఎంట్రీ ఇవ్వనుంది. ఈ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే అమ్మడికి వరుస అవకాశాలు క్యూ కట్టాయని తెలుస్తోంది. అందులో Mega 158 ఒకటని సమాచారం. ఈ మధ్యనే మాళవిక మోహన్ లాల్తో కలిసి హృదయపూర్వం అనే సినిమా చేసింది. ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు తెలుగులో చిరుతో నటించే అవకాశం రావడం నిజంగా లక్కీ ఛాన్స్ అనే చెప్పొచ్చు. అయితే ఇది మాళవికకు మంచి ఛాన్స్, కానీ చిరుకు మాత్రం ఇది బ్యాడ్ ఛాయిస్ అనే చెప్పాలి. నటన పరంగా అని కాదు, కానీ వయస్సు పరంగా మాళవిక చిరు పక్కన సెట్ అవ్వదు అని చెప్పుకొస్తున్నారు. ఎప్పటినుంచో చిరుకుర్ర హీరోయిన్లతో రొమాన్స్ చేస్తూ ట్రోల్స్కు గురవుతూనే ఉన్నాడు. ఇప్పుడు మాళవికను హీరోయిన్గా తీసుకుంటే మరోసారి చిరు ట్రోలింగ్ తప్పదు అని నెటిజన్స్ కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పటికే ఈ వార్త విన్నవారు మహా దారుణమిది, ఆయన వయసెక్కడా, ఆమె వయసెక్కడా అని కామెంట్స్ పెడుతున్నారు. మరి ఈ వార్తలో నిజమెంత అనేది తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే.